హాయ్, హలో, నమస్తే అండి.
ఈ ఓల్డ్ బ్లౌజ్తో అయితే రెండు రకాలుగా వాడుకునేటట్టుగా అయితే నేను యూస్ఫుల్గా చెప్తానండి. ఇది వర్క్ బ్లౌజ్ కదా, ఈ వర్క్ బ్లౌజ్ని మనం రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
ఇక్కడ కూడా షేడ్ అయిపోయింది, బ్లౌజ్ అనేది పాడైపోయింది. శారీ కూడా నేను డ్రెస్ అనేది స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ఇదైతే మనము యూస్ చేసుకుందాం అనమాట. ఇది చాలా బాగుంది కాబట్టి, ఈ లేస్ అనేది చాలా బాగుంది కదా, వర్క్ వర్క్ లేస్ అనమాట. ఇది వర్క్ లేస్ అనేది చాలా బాగుంది, నీట్గా ఉంది. అందువల్ల దీన్ని అయితే యూస్ చేసుకుందాం, పడేయకుండా. బ్లౌజ్ని అయితే ఏ విధంగా యూస్ చేసుకోవాలో చూద్దాము. ఈ లేస్ అనేది ఫస్ట్ అయితే మనము ఈ స్టిచెస్ అనేది విప్పేసుకోవాలి. బ్లౌజ్ అనేది ఇలా కుట్లన్నీ విప్పి పెట్టుకునేస్తాం అనమాట. విప్పి పెట్టుకుంటే ఇప్పుడు మనం బార్డర్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కుట్లు అనేటివి ఉంటే బార్డర్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉండదు. అందువల్ల కుట్లన్నీ విప్పుకోవాలి. ఇదేం పడేసే జాకెట్, కుట్లు విప్పనకపోయినా పర్లేదు, కానీ కుట్లు విప్పితే నీట్గా కట్ చేసుకోవచ్చు. అందువల్ల దీన్నైతే కుట్లు విప్పే కట్ చేస్తాను. నేను కట్ చేశాను. ఇదైతే రెండు సైడు బార్డర్స్ అనేటివి కట్ చేసుకుందాం మనం. అంటే ఇది కూడా వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకోవచ్చు. ఈ బార్డర్స్ అనేటివి కట్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్ బార్డర్ అనేది కూడా కట్ చేసేస్తాం. అది ఏ విధంగా కట్ చేయాలంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ పీస్ ఉంది కదా, ఈ పీస్ అనేది ఇలా కొంచెం ఎగస్ట్రాగా పెట్టుకొని మనం కట్ చేసుకుందాం. ఈ లేస్ వరకు కాదు, కొంచెం పీస్ అనేది ఎగస్ట్రా వదిలి కట్ చేసుకుందాము. ఖర్చుకు అనేది కొంచెం వదులుకోవాలి, కుట్లకి కొంచెం వదులుతాను. జాయిన్ చేసుకోవాలి. ఏం చేయాలన్నా క్లాత్ అనేది మనకి కావాలి కాబట్టి కొంచెం వదులుకొని కట్ చేసుకుందాం. ఇది కట్ చేసేద్దాం కొంచెం పీస్ అనేది. ఇంక ఇది మనకు అవసరం లేదు, ఇది పక్కన వేసేస్తాము. ఇప్పుడు మనకు కావాల్సింది ఎంత లేస్ అనేది అంతే తీసుకోవాలి. ఇప్పుడు నాకు కావాల్సింది వచ్చి ఇంతే, ఇది కట్ చేసేస్తాను. ఇప్పుడు మనం ఏం తయారు చేద్దాం అనుకున్నాం, ఇది హిప్ బెల్ట్ తయారు చేసుకుందాం అనుకున్నాం కదా. అందువల్ల హిప్ బెల్ట్కి ఎవరి నడుము సైజు వాళ్ళైతే కొలుచుకోండి. దాని ప్రకారం వాళ్ళ నడుము ప్రకారం ఎంత ఉంటే అంత ఆల్త అనేది పెట్టుకొని తీసేసుకున్నాను నేను. ఇది ఇంత చాలు నాకు, అందువల్ల ఇంత కట్ చేసేసాను. ఇది పీస్ తీసేసాను అనమాట. ఈ ఈ హ్యాండ్స్ బార్డర్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ బార్డర్స్ అయితే మనము ఇది కట్ చేసేసుకున్నాం. కొంచెం కొంచెం పీస్ అనేది ఇవి రెండు కట్ చేసేసుకున్నాము. ఇవి రెండు పెట్టి జాయిన్ చేద్దాం. రెండు జాయిన్ చేద్దాం అన్నాం కదా, ఇవి రెండు ఇలా పెట్టి ఇలా జాయిన్ చేస్తాం.
ఇప్పుడు ఈ స్టిచ్ చేసుకున్నది మనం ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ కావాలనుకున్నామో ఇది ఈ పీస్ అనేది ఉంది కదా, ఇది మెయిన్ పీస్. ఇది ఏ క్లాత్ అయితే ఉంది కదా, ఇది మనకి ఇంత కావాలి, ఈ క్లాత్ అనేది మనకు కావాలి కాబట్టి దీన్ని కూడా ఇక్కడ ఈ బార్డరు ఈ బార్డరు రెండు కలిపి ఇలాగైతే జాయిన్ చేయండి. స్టిచ్ చేసేటప్పుడు సూదికి తగలకుండా అయితే జాయిన్ చేసుకోండి. రౌండ్ కాబట్టి దీన్ని కొంచెం లూజ్ వదులుకుంటూ ఇది కొంచెం లాగి పట్టి, ఇది లూజు ఉంటుంది ఎక్కువ, నడుము మెడ నెక్కు కదా, నెక్ అనేది మనకి ఎక్కువ రౌండ్ షేప్ ఉంటుంది కాబట్టి ఇలా సాగుతుంది. కాబట్టి దీన్ని ఎలా స్టిచ్ చేయాలంటే లూజ్ వదులుతూ ఇలా ఇలా లూజ్ వదులుతూ కుట్టాలి. ఇదైతే ఇలా లాగి కుట్టాలి. ఇది కొంచెం జల్లి లాగా వస్తుంది కాబట్టి ఇలా లూజ్ వదిలేసి ఇవి రెండు అయితే జాయిన్ చేసుకుందాం మనం.
మనకి ఇది లాగి కుట్టడం వల్ల చూడండి ఎంత స్ట్రైట్గా అనేది వచ్చింది, చూస్తున్నారు కదా. ఇదైతే మనకి రెడీ అయిపోయింది. కానీ ఈ సైడ్లో ఓపెన్లో ఉంది, ఈ సైడ్ ఓపెన్ ఉంది. ఇది ఓపెన్ ఉంది కదా, దీన్ని అయితే కొంచెం కట్ చేసి ఇక్కడ జాయింట్ అనేది పీస్ వేసుకుందాం. పీసుకు కూడా వేరే క్లాత్ అవసరం లేదు.
ఈ క్లాత్ని తీసుకుందాం. హ్యాండ్స్ దగ్గర బార్డర్ అయితే బాగుంటుంది. ఇక్కడ పెట్టి ఇలా జాయింట్ చేసేస్తాం. ఈ పక్క ఈ సైడు ఇలాగైతే జాయిన్ చేసేద్దాము.
చూస్తున్నారు కదా, ఎంతో అందమైన బెల్ట్ రెడీ అయింది. మనం ఫస్ట్ బెల్ట్ అనేది రెడీ చేసుకున్నాము. ఈ బెల్ట్తో అయితే మనం రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఈ బెల్ట్కి నేను హూక్స్ అనేది పెట్టాను, మీరు డోరీ కూడా పెట్టుకోవచ్చు. హిప్ బెల్ట్ లాగా కట్టుకోవాలనుకుంటే డోరీ కూడా పెట్టుకోవచ్చు. నేను రెండు రకాలుగా వాడుకోవచ్చు అన్నాను కదా, అందుకని నేను హూక్స్ ఒకటే పెట్టాను. ఎందుకంటే జడపట్టి లాగా కూడా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఓల్డ్ వర్క్ బ్లౌజులు కొంతమంది చాలామంది దగ్గర అయితే చాలానే ఉంటాయి. అవి వేస్ట్గా పడేయకుండా ఇలాగా వాడుకోండి, చాలా బాగుంటుందండి వర్క్ బ్లౌజులు. మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, అది క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.